హలో అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu అమ్మాయి వ్లాగ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత వాల్యుబుల్ అండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తెలియజేస్తే నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఇంతమంది చూస్తున్నారు అనేది నాకు ఒక గ్రిప్ అనేది ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం మర్చిపోమాకండి. కందిపప్పుని తీసుకొని పచ్చిశనగపప్పుని కూడా తీసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఒక మట్టి పాత్రలోనండి శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. దగ్గర పడుతున్నప్పుడు కుక్ చేసుకోవాలి. సాంబార్ ప్రిపరేషన్ అండి. వెజిటేబుల్స్ మీ దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే వాటిని అన్నిటిని యాడ్ చేసుకోండి. నేనైతే వంకాయ, ములక్కాయ, దోసకాయ, సొరకాయ, అలాగే క్యారెట్, టమాటా, బెండకాయ, దొండకాయ అన్నీ యాడ్ చేసుకున్నానండి. కొంచెం పసుపు, సాల్టు, కళ్ళుప్పుని యాడ్ చేసుకొని కళ్ళుప్పు, కారం, పసుపుని యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే మనం కుక్కు అయ్యింది కదండి, చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోండి. పప్పుని అది కుక్ అయిన తర్వాత చక్కగా అట్లాగా స్మాష్ చేసుకోవాలండి. మట్టి ప మట్టి పాత్రలోనండి. చాలా యమ్మీగా ఉంటుంది ఇట్లా మట్టి పాత్రలో పప్పుని అలా కుక్ చేసుకుంటే. దాన్ని చక్కగా కుక్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం వాటర్ తగినట్లుగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం బాయిల్ అయ్యేదాకా ఆ పీసెస్ని ముక్కలన్నీ ఉడికించుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ ఆనియన్ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. గార్లిక్ చిన్నులపాయలను కూడా దంచి వేసుకోండి. అలాగే పోపు దినుసులు, ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెం మెంతి పిండి కానీ మెంతులు కానీ యాడ్ చేసుకోండి. జీలకర్రని యాడ్ చేసుకోండి. కరివేపాకు, కొత్తిమీరని యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువ కొత్తిమీర యాడ్ చేసుకొని ముందుగానే ప్రిపేర్ చేసుకున్న సాంబార్లో యాడ్ చేసుకోండి. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, సాంబార్ చాలా బాగుంటుందండి. ఇట్లా అన్ని వెజిటేబుల్స్ ఒక్కసారిగా మనం ఇలా సాంబార్లా చేసుకుంటే చాలా హెల్త్కి మంచిది. ఎటు తిరిగి వస్తుంది సమ్మరే కాబట్టి ఇలాగ రసాలు, పప్పుచారు, సాంబార్ పెట్టుకుంటే హెల్త్కి చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో వాల్యుబుల్ అండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుందండి. ప్లీజ్ అండి. ఓకేనండి. Thank you for watching. Take care. See next video. Bye.